ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను అందరినీ ఆహ్వానిస్తూ మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను మేల్కొల్పగలిగిన బలపరచగలిగిన ఈ ఈరోజు వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనము. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఈ మాటలను బట్టి ఈరోజు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని ఉద్దేశము, మానవుడు ఏమై ఉండవలెను అని దేవుడు ఆశపడుతున్నాడు అనే విధానము ఇక్కడ బయలుపరచబడుటను మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. ఎందుకనగా నిత్యము దేవుడు ఏదో ఒక విధంగా మానవుణ్ణి మేల్కొల్పగలిగిన, మానవుని జీవితాన్ని భద్రపరచగలిగిన, మానవుని జీవితానికి ఆరోగ్యవంతమైనటువంటి సంఘటనలను ఎన్నో బయలుపరుస్తూ, మాట్లాడుచు, హెచ్చరిస్తూ, తన యొక్క మనస్సాక్షి ద్వారా గద్దిస్తూ, నడిపిస్తూ, బలపరుస్తున్నటువంటి విధానాలు మనము నేడు గమనిస్తూ ఉంటున్నాం. ఇట్టి సందర్భంలో రెండు విషయాలు మనకి ఇక్కడ జ్ఞాపకం చేయబడుచు ఉన్నది. మొదటిది, మనము వినిన సంగతుల పరిస్థితి ఏమిటి, మనం ఏమి వింటున్నాము, వింటున్నటువంటి మాటల గురించినటువంటి సమాచారము ఏమై ఉన్నది. రెండవది, మనలో నుండి ఈ వింటున్నటువంటి మాటలు అనేవి కొట్టుకొని పోకుండా జాగ్రత్త కలిగి ఉండగలుగుచున్నామా అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నది. ఈరోజు సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయం మొదలుకొని సాయంకాలం వరకు మనం ఎన్నో మాటలను వింటూ ఉంటాం. ఎన్నో మాటలు వింటూ మన జీవిత మనుగడను కొనసాగిస్తూ ఉంటున్నాం. ఈరోజు మానవుని యొక్క మాటలను వింటున్నటువంటి విధానాలను మనం చూసినప్పుడు చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు మనకు కనబడుచూ ఉంటున్నాయి.
మానవ జీవితాలను గురించి ఆలోచన చేసినప్పుడు ఇక్కడ మానవుడు ఎదగడానికి సమాజము పట్ల, కుటుంబము పట్ల, వ్యక్తిగత జీవితం పట్ల, ఆధ్యాత్మిక ఎదుగుదల పట్ల ఒక ఆత్మ సంబంధమైన విద్యా విజ్ఞాన సంబంధమైనటువంటి బోధలు నిత్యము బోధించబడుతూనే ఉంటాయి. సమాజము కూడా మనకు కొన్ని విషయాలను బోధిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు సమాజమును ఏదో ఒక నీతివంతమైనటువంటి క్రియ లేదా మనల్ని బలహీనపరిచేటటువంటి క్రియ మనతోను మాట్లాడుతూ ఉంటున్నటువంటి సందర్భాలు ఎన్నో మన ముందు సవాలు చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక సంబంధమైన జ్ఞాన సంబంధమైనటువంటి బోధలు నిత్యము వింటూనే ఉంటున్నాం. అయినప్పటికీ క్షేమకరమైన ఆరోగ్యవంతమైనటువంటి మాటలు అనేవి మనలో నిలకడగా ఉండగలుగుతున్నాయా? మనం వింటున్నటువంటి మాటలు లేదా మనం విడిచిపెడుతున్నటువంటి మాటలు అవి ఎలాంటివి, ఏ విధంగా మనల్ని ప్రభావితము చేస్తూ ఉంటున్నాయి అనే విషయాన్ని బట్టి జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు మరి యొక్క విధానాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఎంతగా విశ్వాస సంబంధమైనటువంటి బోధలు వింటున్నారు అంటే సువార్త సేవకుల ద్వారా కావచ్చు, మన మన చేతుల్లో ఉన్నటువంటి బైబిల్ చదవడం ద్వారా కావచ్చు, లేదా గొప్ప గొప్ప ప్రసంగాలలో, గొప్ప గొప్ప ఉజ్జీవ సభలలో పాలు పొందడం ద్వారా కావచ్చు. ఎన్నో ఆధ్యాత్మిక మేలుకొలుపు, సమాజ విలువలను గుర్తించగలిగినటువంటి మాటలను ఎన్నో వింటామండి. ఆ వింటున్నటువంటి మాటలు మనలో నిలకడగా ఉంటున్నాయా, కొట్టుకొని పోతున్నాయా, అనగా విడిచిపెట్టబడుతున్నాయా, లేదా మర్చిపోతూ ఉంటున్నామా? ఆ విషయాలలో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మానవులను లేదా మానవ జీవితాలను ప్రభావితము చేస్తూ పాడు చేసేటటువంటి మాటలని ఎక్కువగా మానవుడు కొట్టుకొని పోకుండా జాగ్రత్త పడుతున్నాడు. కానీ తనను కాపాడగలిగిన, తన విలువలను కాపాడగలిగిన, తన కుటుంబ జీవిత విధానమును మేల్కొల్పు బలపరుచుకోగలిగినటువంటి మాటల మీద అంత శ్రద్ధ, అవి మనలో నుంచి కోల్పోకుండా జాగ్రత్త పడేటటువంటి జీవితము మానవుడు జాగ్రత్త పడట్లేదు. ఎందుకంటే మానవుడు ఎప్పుడు అబద్ధపు మాటలకు అలవాటు పడుతున్నాడు. తీయని మోసము చేసేటటువంటి మాటల్లోనికి మైమర్చిపోతూ ఉంటున్నాడు. ఇతరులు మాట్లాడేటటువంటి హానికరమైనటువంటి మాటలను వెంబడిస్తూ ఉంటున్నాడు. ఈరోజు సమాజంలో చూడండి, ఎవరినైనా ఎగతాళిగా మాట్లాడితే సంతోషిస్తున్నారు. ఈరోజు ఒకరిని చంపిరమ్మంటే సంతోషిస్తూ ఉంటున్నారు. ఈరోజు ఒకరిని అన్యాయం చేయమని మాటలు చెప్తే వాడిని అన్యాయం చేసేస్తూ ఉంటున్నారు. కానీ అక్కడ ఏ విధంగా గర్వపడుతున్నారంటే, నేను గొప్ప కార్యం చేసినాను, నేను గొప్ప విషయంలో పాలు పొందినాను అని అనుకుంటున్నాడు. కానీ తాను దౌర్భాగ్యమైనటువంటి తాను ఆటంకపరిచేటటువంటి ఒక చెడు కార్యములో పాలు పొందినాను, చెడు మాటలు వింటూ ఉన్నాను, చెడు త్రోవలను వెంబడిస్తూ ఉంటున్నాను, చెడు నాలో దాచుకుంటున్నాను అని సిగ్గుపడలేనటువంటి స్థితిలో ఈరోజు మానవుడు జీవిస్తున్నట్లుగా మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు ఎందుకు కుటుంబాల వ్యవస్థలు పాడైతున్నాయండి? ఈరోజు ఎందుకు సమాజం పాడైతున్నదండి? ఈరోజు అంతెందుకు మన వ్యక్తిగత జీవితాలు ఎందుకు పాడైతున్నాయండి? మనకు మంచిని చేసేటటువంటి మాటలు వినడం కన్నా చెడు చేసేటటువంటి మాటలనే ఎక్కువగా విని జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. మంచిని జ్ఞాపకం పెట్టుకోవడంలో మనం మర్చిపోతూ ఉంటున్నాం. అందుకే ఇక్కడ ఈ యొక్క పత్రిక రాస్తున్నటువంటి వ్యక్తి పౌలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు? కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు. మనము వినిన సంగతులు, ఏమి సంగతులు విన్నారండి వీళ్ళందరూ? వీళ్ళు హెబ్రీయులు, దేవుని ప్రజలు. ఈరోజు నీతిమంతులు కావచ్చు, న్యాయవంతులు కావచ్చు, ఏం విన్నారండి? అక్కడ విన్నటువంటి మాటలు ఏంటంటే దేవుని ధర్మశాస్త్రం విన్నారు. నీతి ఎట్లా బ్రతకాలా, న్యాయం ఎట్లా బ్రతకాలా, ఎదుటివాడిని ఎట్లా గౌరవించాలా, ఇతరుల పట్ల ఏ విధంగా ప్రేమ కలిగి ఉండాలా, ఇతరులకు హానికరంగా ఉండకుండా ఏ విధంగా జాగ్రత్త పడాలా అనేటటువంటి నీతి బోధలు అనేటివి ధర్మశాస్త్రం ద్వారా వినిపించబడ్డాయి. రెండవ కోణం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు స్వయాన బోధించినాడండి. మీరు ఇట్లా బ్రతకండి, ఈ విలువలను కలిగి ఉండండి, ఈ మానవత్వం కలిగి ఉండండి, వీటిని కలిగి ఉండడం ద్వారా మీ జీవితాలు బాగుపడతాయి, మీ కుటుంబాలు బాగుపడతాయి, మీరు ఒక ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించగలుగుతారు అని యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా బోధించినటువంటి మాటలండి. ఈరోజు నాటి జీవితమును మనం పరిశీలన చేసినప్పుడు ధర్మశాస్త్ర కాలంలో కూడా ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటలను అతిక్రమిస్తున్నారండి. కొట్టుకొని పోతున్నాయి. మంచి అనేది వారి జీవితంలో నిలకడగా ఉండట్లేదు, నీతి అనేది జిల నిలకడగా ఉండట్లేదు. తద్వారా జరుగుతున్నది ఏంటంటే ఆజ్ఞను అతిక్రమించడము, అది పాపము. పాపము పరిపక్వమై మరణాన్ని తీస్తూ ఉంటుంది. ఈరోజు ఒక మాటను మనం వింటున్నప్పుడు అది మంచి చెడు అనేటటువంటి విచక్షణ జ్ఞానముతో విని జాగ్రత్త కలిగి ఉండడం మానవునికి అవసరం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు వారు కూడా మాట్లాడుచు ఆయన సెలవిచ్చినటువంటి మాటలు ఏంటంటే, క్రొత్త నిబంధన గ్రంథంలో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, అది దేవుని గురించినటువంటి మాటల వలన కలుగుతుంది. ఈరోజు సంభాషిస్తున్నటువంటి సంభాషణలో, మాటలలో మనం ఏ విధంగా జాగ్రత్త పడగలుగుతున్నాము అనేది ఇక్కడ మనల్ని హెచ్చరిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు చూడండి, దేవుని మాటలు విననొల్లని ప్రజలుగా, దేవుని మాటల్లో నిలకడగా ఉండనన్నటువంటి ప్రజలుగా ఈరోజు క్రైస్తవ విశ్వాసంలో నీతియుక్తమైనటువంటి జీవితంలో జీవించేటటువంటి ప్రతి మానవుడు కూడా తనలో నుంచి మంచి కొట్టుకొని పోకుండా జాగ్రత్త పడేటటువంటి వ్యక్తిగా నివసించలేకపోతున్నారు. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ రెండవ మాట ఏమని, వాటి యందు మరి విశేషముగా జాగ్రత్త కలిగి ఉండవలెను. నువ్వే మాటలు నీతి మాటలు వింటున్నావో, ఏ బోధలు నీతి బోధలు వింటున్నావో, ఏ సువార్త నీతి సువార్త వింటున్నావో, ఏ యొక్క బోధలను పాలుపొంది ఉజ్జీవ సభలు కావచ్చు, ఆరాధనలు కావచ్చు, బైబిల్ చదవడం కావచ్చు, ఏ మాటలు నీవు వింటున్నావో వాటి యందు జాగ్రత్తగా ఉండగలుగుతున్నావా లేదా విని విడిచిపెట్టగలుగుతున్నావా? ఈరోజు మానవుల గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, గుడిలో ఉన్నప్పుడు వింటాము, గుడి బయటికి పోయిన తర్వాత నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం. మనలో నీతి ఎట్లా కోల్పోతున్నాము, మనలో న్యాయం ఎట్లా కోల్పోతున్నాము, మన విలువలను ఎట్లా దిగజార్చుకుంటున్నాము అంటే మనం మాటల మీద నిలకడగా ఉండలేకపోవడం వలనే, వింటున్నటువంటి మాట మన క్షేమాన్ని ఇవ్వకపోవడం వలనే మనం బలహీనులుగా చేయబడుతూ ఉంటున్నాం. అందుకే అంటున్నాడు, మీరు వాటి యందు మరి విశేషముగా జాగ్రత్త కలిగి ఉన్న జాగ్రత్త అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట అండి. అందుకే సామెతల గ్రంథంలో రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలను మనం చూసినప్పుడు అక్కడ నా కుమారుడా నా మాటలకు చెవియొగ్గుమంటున్నాడు. ఎందుకంటే అవి జ్ఞానమును ఇస్తాయనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అది దీర్ఘాయుష్యమును ఇస్తాయనే మాటలు తెలియజేయబడుతూ ఉంటున్నాయి. అది తన జీవితంలో సుఖజీవమును ఇచ్చేటటువంటి మాటలను అందిస్తాయి అని ఆ సామెతలలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెతకాలంటున్నాడు. ఇదిగో నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువుతోను సుఖ జీవితము కూడినటువంటి జీవితాన్ని ఇస్తవి అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నాయి. ప్రియమైన స్నేహితులారా, మనం మన జీవితంలో ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు ఎన్నో నీతియుక్తమైన, న్యాయవంతమైన, యథార్థవంతమైన విలువలను కాపాడగలిగిన, ఇదిగో నైతికతను పెంపొందించగలిగిన మాటలు ఎన్నో వింటూ ఉండవచ్చు. వాటి యందు నిలకడగా ఉంటున్నామా, లేదా అవి మనలో నుంచి కొట్టుకొని పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందా? మనం జాగ్రత్త పరులమా, అజాగ్రత్త పరులమా, మనం ఎట్లా జీవిస్తున్నాము అనేది ఆలోచన చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం వినేటటువంటి మాటల యందు జాగ్రత్త కలిగి దేవుని యొక్క విలువలను, మన యొక్క విలువలను కాపాడుకునేటటువంటి వ్యక్తులుగా మనం ఎదగాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. నిజమే ప్రభువా, మేము వింటున్నటువంటి నీతియుక్తమైన జ్ఞాన సంబంధమైన విలువలను, నీతి న్యాయములను క పెంపొందించుకోగలిగినటువంటి మాటలను ఎన్నో వింటూ ఉంటూ ఉండవచ్చు. వాటిని మా జీవితంలో నుంచి కొట్టుకొని పోయేటటువంటి వాటిగానే ఉంటున్నాయా? వాటిని అన్వయించుకొని గ్రహించి బతికేటటువంటి వారంగా మేము ఉండగలుగుతున్నామా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ విడిచిపెడితే, ఒకవేళ కొట్టుకొని పోతే, ఇదిగో జ్ఞానము తెచ్చుకొని వాటిని మా హృదయంలో దాచుకొని మేము ఎదిగేటటువంటి, ఫలించేటటువంటి, అభివృద్ధి చెందేటటువంటి విలువలను కాపాడేటటువంటి ఒక సమాజముగా నిర్మాణం చేయబట్లో నీ నడిపింపును కృపను దయచేయమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించమని, కష్ట సుఖాలలోను, బాధల్లోను, దుఃఖంలోను, చేతుల కష్టార్జితంలోను, పంట పొలాలలోను, పాడి పశువులలోను, ప్రయాణాలలోను నీ తోడు ప్రసన్నతను అనుగ్రహించుమని, ఈ దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.